అడుగుతుంది ప్రవీణ్, వయసు ఇరవై మూడు. ఏమండి వందనాలని. నా ప్రశ్న ఏంటంటే, కీర్తన గ్రంథం ముప్పై మూడు ఆరు, యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వసమూహము కలిగెను. యోబు గ్రంథం ఇరవై ఆరు పదమూడు, ఆయన ఊపిరి విడువగా ఆకాశ విశాలముగా అందము వచ్చును, ఆయన హస్తము పారిపో మహాసర్పము పొడిచెను. కీర్తన నూట నాలుగు ముప్పైలో నీవు నీ ఊపిరి విడువగా అవి సృజింపబడును, అట్లు నీవు భూతములు నూతనపరచును. ఈ వచనాల ప్రకారంగా వాక్కు అనగా యేసుక్రీస్తుల వారు అని తెలుస్తుంది అన్నయ్య. మరి ఊపిరి అనగా పరిశుద్ధాత్మ అనుకోవచ్చా? దయచేసి వివరించగలరన్నయ్య. ఊపిరి పరిశుద్ధాత్మ అని ఎక్కడ లేదు నాన్న. ఇక్కడ ఏంటంటే దేవుడు తన క్రియలు చేసేటప్పుడు సృష్టికర్త, సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆయన చేసే ఏ క్రియలోనైనా తన పిల్లలని ఇన్వాల్వ్ చేస్తాడు ఆయన. ఎందుకంటే ఒక సింహం వేటాడేటప్పుడు తన పిల్లలకు కూడా వేటను నేర్పిస్తుంది, తెలుసో తెలీదో మీకు. నిజమైన ఒక తండ్రి పనిచేసేటప్పుడు తన పిల్లలకు కూడా పనితనాన్ని నేర్పిస్తాడు. అందుకే చూడండి, ఒక యాక్టర్ కొడుకు ఎందుకు యాక్టర్ అవుతున్నాడు? వాడు యాక్టింగ్ చేస్తూ చేస్తూ పిల్లలు కూడా యాక్టింగ్ చూస్తూ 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 వీళ్ళు నేర్చేసుకుంటున్నారు. లేదా వాడు నేర్పిస్తారు, యాక్టింగ్ స్కూల్లో జాయిన్ చేస్తున్నారు చాలామంది. ఒక డాక్టర్ తన పుట్టిన కుమారునో కుమార్తెనో ఏమంటే మెడి మెడిసిన్ చదివిస్తారు. ఎందుకు? నాలాగే డాక్టర్ అవ్వాలి అని వాళ్ళకి ఆ విద్యను నేర్పిస్తూ ఉంటారు. దేవుడు దేవుడు కూడా తన పనిని చేసేటప్పుడు తన పిల్లల యొక్క సహకారాన్ని అందులో ఇన్వాల్వ్ చేస్తున్నాడంటే ఏదో వీళ్ళు సహాయం చేయకపోతే దేవుడు చెయ్యలేక అని కాదు, దేవుడు బలహీనుడని కాదు. మీకు అర్థమైందో లేదో, దేవుడు వాళ్ళ సహాయం తీసుకుంటున్నాడు అంటే అక్కడ మీరు ఏమనుకోవాలి అంటే, దేవుడికి ఏంటి ఎత్తలేకపోతున్నాడు బరువులు, దేవుడు ఒక్కడే చేయలేకపోతున్నాడు, అందుకని ఇద్దరు పిల్లల్ని పిలిచాడేమోనని. ఆయనకి ఎవరి సహాయం అవసరం లేదండి, ఆయన సుప్రీం. మన మాటలో చెప్పుకోవాలంటే ఆయనకి ఎవ్వరి యొక్క సహాయం అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఎవ్వరూ లేనప్పుడు, ఆయన ప్రారంభంలో ఉన్నప్పుడు ఆయన ఒక్కడి నుంచే కదా ఇవన్నీ వచ్చాయి. పోనీ యేసుప్రభు ఎక్కడి నుంచి వచ్చారు? ఆయనలో నుంచి వచ్చాడు. నేను కన్నా నా కొడుకనే కదా అన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కొడుకే. అంటే ఆ శక్తులు కూడా తనలో నుంచే వచ్చినప్పుడు, అంటే టోటల్గా దేన్నైనా సృజించే ఒక మహాశక్తి ఎవరిలో ఉందంటే యేసువారిలో ఉంది. ఆ యేసువారిలో ఉన్న శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? తండ్రి అయిన దేవునిలో నుంచి వచ్చింది. నేను చేసేది నాది కాదు, తండ్రి దగ్గర నుంచి నాకు వచ్చింది. ఆయన ఒప్పేసుకున్నాడు.
అంటే తండ్రి నీకు శక్తినిచ్చాడు, పవర్నిచ్చాడు. అంటే శక్తి ఎవరిలో ఉందన్నమాట? తండ్రి అయిన దేవునిలో శక్తి ఉంది. కనుక ఆయన టోటల్గా ఒక సుప్రీం పవర్, ఒక సోల్ పవర్, ఆయన ఒకే ఒక మహాశక్తి ఆయన. కాబట్టి ఆయన ఒక్కడు చేసుకోగలడు, కానీ పిల్లలకు కూడా శక్తినిచ్చాడు. రా నాన్న, ఇదిగో నీకు శక్తిని ఇస్తున్నాను, నువ్వు కొంచెం చెయ్యి. ఇదిగో నాన్న నీకు కూడా బాధ్యత అభ్యత, నువ్వు చెయ్యి. తన పిల్లలకు పాలనాధికారాలు, సృష్టిని సృజించే విధానాలు నేర్పిస్తాడండి. సృష్టికర్త కాబట్టి తన పిల్లలు కూడా సృష్టించడం అనేది నేర్పిస్తాడు. కాబట్టి ఆయన ఆది కాండంలో మనకు అందుకే కనబడుతుంది ఏమని, కలిగి ఉన్నది ఏదో ఆయన లేకుండా కలుగలేదంటే తండ్రి ఒక ఒక విజన్. ఏంటి ఆ విజన్? నాయన నాకు విశ్వం ఇలా ఉండాలి, ఇన్ని కోట్ల నక్షత్రాలు ఉండాలి, అందులో ఒక సౌర కుటుంబం ఉండాలి, అందులో మూడో గ్రహం మూడో గ్రహం భూమి ఉండాలి, దాని మీద మనుషులు ఉండాలి, టోటల్గా ఇది స్కెచ్ నాయన అని ఇద్దరు పిల్లల్ని పిలిచాడు. ఓకే నాన్న, మీరు చెప్పారు కదా, మాకు ఒక్కసారి అధికారం ఇవ్వండి, మేము చేసి చూపిస్తాం మీకు. కనుక తండ్రి అనుమతిస్తే, తండ్రి అధికారం ఇస్తే, తండ్రి ఇచ్చిన అధికారం చేత కొడుకులిద్దరు రంగంలోకి దిగారు. ఎవరు? కలుగుగాక అంటే సృష్టించడం యేసు ప్రభు ప్రారంభిస్తే ఆ సృష్టిస్తున్న సృష్టి మీద పర్యవేక్షణ ఎవరిది ఉంది? పరిశుద్ధాత్ముడు. అదే ఆదికాండం మొదటి అధ్యాయంలో కనబడుతుంది కదా, చదవండి ఒకసారి. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం చదవండి.
ఆదియందు దేవుడు భూమి
ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ అగాధ జలముల పైన అల్లాడుచుండెను.
భూమి నిరాకారముగాను చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను. దేవుని ఆత్మ అల్లాడుచు.
ఏమండి ఇక్కడ దేవుడు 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 అన్నాడు. దేవుడు ఇంతకీ ఎవరా దేవుడు? కొత్త నిబంధనకు వచ్చేసరికి తెలిసింది, కలిగి ఉన్నది ఏది ఆ దేవుడు లేకుండా కలుగలేదు. ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైనవి. అంటే అనుకున్నది దేవుడు, పలికింది యేసుక్రీస్తు వారు, చేసిన దాన్ని పర్యవేక్షించింది పరిశుద్ధాత్మ దేవుడు. ముగ్గురు యొక్క పర్యవేక్షణలో, ముగ్గురు దేవుళ్ళు కనుక ముగ్గురు యొక్క శక్తితో ఈ కార్యక్రమాలు జరిగాయి. కాబట్టి ఆయన ఊపిరి విడిచాడు అంటే, ఆయన ఊపిరి విడిచాడంటే ఏంటది? ఇప్పుడు నా మాట వద్దండి, నా మాట ఏంటనుకున్నారు? మాట అంటే బయటకు వస్తున్నది గాలేనా? ఇప్పుడు ఈ మైక్ దేని లాగుతుంది? రాలేదు, ఎందుకంటే గాలి రాలేదు. నేను మాట్లాడాను ఇప్పుడు, ఏమండి, కానీ మీకు వినబడలేదు. ఎందుకు? గాలి రాలేదు. నేను కేవలం లిప్ మూమెంట్ చేశాను, కానీ లో నుంచి ఏం రావాలి? శ్వాస. ఆ శ్వాసే శబ్దం. మూమెంట్ వల్ల వచ్చేది కాదు, లోపల నుంచి వచ్చే ఫోర్స్. మీకు అర్థమవుతుందో లేదు? అదే మాట. ఆ మాటకుంటుంది పవర్, ఆ మాటకుంటుంది శక్తి. కనుక ఇప్పుడు దేవుడు ఊపిరి విడువుగా, ఇప్పుడు నువ్వు రాసావు కదా, యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను. యెహోవా వాక్యెవరు? యెహోవా వాక్యెవరు? యేసుప్రభుని పిలిచాడు, నాయన నువ్వు పలుకు నాయన ఒకసారి పలుకు ఒకసారి. పలికాడు. ఏమని? కలుగుగాక.
ఇలా చెప్తే మీకు అర్థం అవుతుంది. మోషేని పిలిచాడు, కర్ర ఎత్తున ఆయన ఒకసారి కర్ర ఎత్తాడు. ఎత్తగానే ఏమైపోయింది? ఏమండి, కర్ర ఎత్తగానే సముద్రం పాయలైపోయిందండి. ఇది కర్రలో ఉందా పవరు? చెప్పింది దేవుడిలో ఉందా, లేదా మోషేలో ఉందా? ఏమండి, ఆ రోజు నిజంగా లక్షల మంది ఇశ్రాయేలు మధ్య ఇలా మోషే కర్ర ఎత్తగానే హీరో మోషే మరి. ఏమండి, నిజంగా దండం ఎత్తినట్టుగా ఎప్పుడైతే సముద్రం మీద ఎత్తాడో వెంటనే చీలిపోయింది. ఆ చీలిపో చేసే శక్తి, సముద్రాన్ని పాయలు చేసిన శక్తి దేనికుంది? దేవుని మాట. మోషేకి లేదా శక్తి? మోషే చేతిలో కర్రకు లేదా శక్తి? ఆయన ఏది సెలవిస్తే అది జరుగుతుంది. కనుక యేసును పిలిచి, ఏది నాయన ఒకసారి అను, ఏదో ఒకసారి పిలు అంటే ఒక క్రియేటర్, ఒక సర్వశక్తిమంతుడైన దేవుడు. రాజు ఉన్నాడు అనుకోండి, ఎవరక్కడ అని పిలవగానే చిత్తం ప్రభో అని వచ్చేస్తారు. ఎందుకంటే ఆయన రాజు. కొడుకు వచ్చాడు, వారసుడు, యువరాజు. నాన్న మీరు పిలిస్తే వస్తున్నారు కదా, నేను కూడా పిలిస్తే వస్తారా? వస్తారా, పిలు ఒకసారి అన్నాడు. అప్పుడు యువరాజు కూడా వచ్చి ఎవరక్కడ అని చిన్న గొంతుతో అన్నాడు అనుకోండి. అప్పుడు వెంటనే ఏం చేస్తారు? యువరాజు గారు కూడా ఆసీనులై ఉన్నారు సింహాసనం మీద రాజు పక్కన. రారా, ఏమండి, రాకపోతే పీక తీయించేస్తాడు రాజు. ఏరా నా కొడుకు పిలిస్తే రారా మీరని. కనుక కుమారుడికి ఆ శక్తినిచ్చింది ఎవరు? కుమారునికి సమస్త అధికారాలు దేవుని వలనే ప్రసాదించబడ్డాయి. హెబ్రీ పత్రికలు అంటాడు కదండి. ఆ శక్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? చదువుదాం అన్నమాట. ఏమండి, చదువుదాం ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక ముందు మొదటి అధ్యాయం చదువుదాం. మొదటి అధ్యాయం రెండు తర్వాత, ఈ దినములు అంతమంది కుమారుని ద్వారా మనతో మాట్లాడెను, కొడుకు ద్వారా మాట్లాడాడట. ఆయన కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఎవరు ఎవరు నియమించారు? కొడుకుని ఎవరు వారసునిగా నియమించారు? తండ్రి. నాయన ఇదంతా అధికారం నీదేనా, నీ పెత్తనం అంతా నీదే కొడుక, నువ్వు ఆజ్ఞము చాలు జరుగుతుంది. ఏమండి, ఆయన కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. చూసారా, ఆయన ద్వారా అంటున్నాడు చూడండి. ఇప్పుడు దేవుడు చేశాడా, కొడుకు చేశాడా? కొడుకు ద్వారా దేవుడు చేశాడని అర్థం. ఏమండి, మీకు అర్థమైందా? ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆయన దేవుని యొక్క మహిమను, తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయుండి తన మహత్తు గల మాట చేత, యేసుప్రభు మాటే ఏమండి, తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు అన్నాడు చూడండి. అంటే ఎందుకు ఆ పవర్ ఆయనకు వచ్చింది? ఆ పవర్లో ఆయనకు నియమించింది ఎవరు? తండ్రి అయిన దేవుడు. ఆయన ఎవరంటే ఇవ్వడానికి? ఆయనే కదండి సుప్రీం.
ఆయనలోనే కదండి సమస్త అధికారాలు ఉన్నాయి, సమస్త శక్తులు ఉన్నాయి. ఆయన ఇస్తే ఎవరికైనా వస్తాయండి ఆ శక్తులు. కాబట్టి యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగిన ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వసమూహములు కలిగినంటే ఎవరిని పిలిచి చేయించాడు ఇప్పుడు చెప్పండి? యేసు ద్వారా. నాన్నరా ఏదో ఒకసారి నక్షత్రాలు రమ్మని పలుకు, కలుగుగాక అన్నాడు యేసుప్రభు. ఓ నక్షత్రాలు, వెరీ గుడ్, నా కొడుకు అయిపోయారా నువ్వు. యేసుప్రభు పొంగిపోయి ఉంటాడు కదండి, నాన్న నిజంగా నేనంటే రావడం ఏంటి నాన్న? నువ్వంటే వస్తాయిరా, ఎందుకంటే నేను అనుకున్నానుగా. అంటే నువ్వు అనగానే నేను అనుకున్నాను, ఏది నా కొడుకు అధికారం ఇచ్చాను, వాడు అనగానే రావాలి, పవర్ ఇచ్చాడు, వచ్చేసింది. కొడుకు అనగానే వచ్చేసాయి అన్నీని. ఏమండి? ఇప్పుడు యోబు గ్రంథంలో మాట ఇరవై ఆరు అధ్యాయం పదమూడవ వచనంలో మాట, ఆయన ఊపిరి విడవగా ఆకాశ విశాలమునకు అందం వచ్చును. అంటే ఊపిరి విడవగా అంటే దేవుడు ఊపిరి విడవగా అంటే ఏంటి? ఆ ఊపిరి ఎవరు? ఆ శబ్దం ఎవరు? అదే చెప్పాను కదా, ఊపిరి అంటే ఈ గాలిలోనే శ్వాసలోనే శబ్దం ఉంటుంది. ఆ ఊపిరి ఎవరు? యేసు ప్రభు. ఆయన ఊపిరి విడవగా ఆకాశ విశాలమునకు అందం అంటే ఇంత చక్కటి ఆకారంతో ఆయన నిర్మించాడు అంటే నిర్మాణకుడు ఊపిరి వదిలాడు ఆయన. ఆయన హస్తము పారిపో మహాసర్పమును పొడిచెను. ఓకే, తర్వాత కీర్తనలు నూట నాలుగు ముప్పై, నీవు నీ ఊపిరి విడవగా విసృజింపబడెను. ఎవరు ఊపిరి విడవగా? దేవుడు ఊపిరి. ఆయన ఊపిరి ఎవరు? యేసు ప్రభు. ఏది నాయన ఒకసారి పలుకు, అదే ఊపిరి. ఇంతకీ ఆయనలో ఉన్న ఊపిరి ఎక్కడిది? తండ్రిలో నుంచి వచ్చిన ఊపిరే కదా. ఇప్పుడు మనలో ఉన్న ఊపిరి ఎక్కడ చెప్పండి? ఆత్మ. అవునా? ఆత్మ ఊపిరిలోనే కదా ఉంటుంది. నేను చెప్పాను కదా పాట, మీకు చెప్పలేదా మొన్న? ఆత్మకి ఊపిరికి ఉన్న సంబంధం. కనుక ఊపిరిలో ఉంటుంది ఆత్మ. ఇప్పుడు చూడదు, చదవండి, నీవు నీ ఊపిరిని విడువగా అంటే ముందు దేవుడు తనలో ఉన్న ఊపిరిని ఒక యేసుప్రభువుగా చేస్తే ఆ యేసుప్రభు వచ్చి కలుగుగాక అనగానే వచ్చేసింది మొత్తం అంతా. అట్లు నీవు భూతమును నూతన పరుచుచున్నావు. కనుక ఈ మాటలన్నిటి బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? తండ్రి అయిన దేవుడు కుమారులైన తన పిల్లలిద్దరికీ కూడా సమస్తమైన వాటిపైన అధికారాన్ని ఇచ్చాడు. ఎందుకంటే వారసులు, నేను కన్నాను, కొడుకు వారసులు అవుతారు కదండి. యేసుప్రభుని గురించి యేసుప్రభుని గురించి దేవుడు నిజంగా అన్న మాట వింటే అబ్బా నిజంగా భలే అనిపిస్తుంది అండి. నిజంగా ఎంత గొప్ప మాట తెలుసండి అదే. హెబ్రీ పత్రికలను చదవండి, నాకు చాలా ఇష్టం అండి ఆ మాట. నిజంగా దేవుడు అన్న మాట హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో ఐదో వచనం చూడండి అర్రా. నిజంగా దేవుడు తన కొడుకు కోసం ఆ మాట అంటున్నాడంటే ఎంత భాగ్యం అండి. ఏమండి, యేసుప్రభువు కోసమే కాదండి, మన కోసం కూడా ఆ మాట అన్నాడండి. ఆయన పక్షపాతం లేదండి ఆయనకి. యేసుప్రభు కోసం అంటాడని మీరు అనుకోకండి. ఏమంటున్నాడు? నీవు నా కుమారుడువు, నేను నేడు నిన్ను కన్నాను నాయన, కన్నాను, కనియున్నాను.
నేను నేడు
అంటే ఆ పదప్రయోగం ఎందుకు చేశాడు దేవుడు?
కన్నాను అని ఎందుకన్నాడు? నువ్వు నాలోని వాడవయ్యా, నువ్వు ఎరువు తెచ్చుకున్నాడు కావు నువ్వు, లేదా అగ్రిమెంట్ కొడుకు కాదు నువ్వు, ఎవరో కంటే నా కొడుకు గారిని నేను చెప్పుకోలేదు, లేదా నేను దత్తత చేసుకోలేదు, నేను నేను స్వయంగా కంటే వచ్చిన కొడుకు నువ్వు. దేవుడు అంటున్నాడు, నీవు నా కుమారుడువు, నేడు నేను నిన్ను కని ఉన్నాను.
నేడు నేను
ఇంకా రెండో మాట, నేను ఆయనకి తండ్రినయ్యుందును. అతనికి నేను తండ్రిని. ఏమనుకుంటున్నావు? He is my son. అతనికి నేను ఫాదర్, నేను అతనికి తండ్రినయ్యుందును, ఆయన నా కుమారుడయ్యుండును. అబ్బా, ఎంత మంచి మాట అండి. ఏమంటే నిజంగా చాలామంది అనుకున్నారు యేసు ప్రభు కోసం అన్నాడండి ఈ మాట, మన కోసం ఎక్కడ అనలేదండి అని చాలామంది చాలాసార్లు బాధపడ్డారు. ఏమండి యేసు ప్రభు కూర్చు కదండి మాట, కన్నాడు కన్నాడని యేసుప్రభుని అన్నాడు. ఈ ఈ బోధలు కూడా వర్షన్ బయలుదేరాను ఏంటంటే ఇది యేసు ప్రభునే కన్నాడు, మనల్ని మాత్రం కనలేదని. యాకోబు పత్రిక ఒకటి అధ్యాయం చూడండి. బైబిల్లో దేవుడు ఎందుకు పక్షపాతం అవుతారండి? హెబ్రీ తర్వాత హెబ్రీ తర్వాత పుస్తకం అండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనం చూడండి, ప పద్దెనిమిదో వచనం.
ఆయన తాను సృష్టించిన వాటిలో
ఏమండి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం, ఆయన తాను సృష్టించిన వాటిలో మనము మనము నంబర్ వన్ ప్రథమ ఫలముగా ఉండునట్లు మధ్యలో యేసుప్రభుని పెట్టి
మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారం
మనలను తన సంకల్ప ప్రకారము, అక్కడ ఏ పదం ఉందండి?
కనేను కనేను.
కానీ నేను అంటే మిమ్మల్ని కూడా కన్నాడా? కన్నాడా మిమ్మల్ని కూడా? మరి యేసుప్రభుని, అవును యేసుప్రభుని నేను నిన్ను కన్నాను అని ఆయనతో ఎలాగైతే అన్నాడో మనల్ని చూసి అన్నాడు, నేను మిమ్మల్ని కన్నాను అంటున్నాడు. అంటే మనమంతా వారసులం, అంత గొప్ప శక్తికి వారసులమా? ఎస్. ఏమండి, ఫ్లైట్లో కూర్చున్నప్పుడు కిందంతా చూస్తుంటానండి, కింద చూసాను ఏంటి దేవుడి శక్తి ఏంటి, ఈ మేఘాలేంటి, ఇలాగే ఆలోచిస్తానండి, ఈ మేఘాలేంటి, ఆకాశం ఏంటి, ఈ క్రింద నదులేంటి, భూమి ఏంటి, ఆయన మాట వల్లే కలుగు చేశాడా ఇదంతా? ఆయన మాట చేత కలుగు చేశాడు. ఇంత పెద్దవా ఏంటిది, ఎలా చేశాడు, మెటీరియల్ ఏంటి? ఒక బిల్డింగ్ కట్టారంటే ఓకే, పదార్థాన్ని తీసుకొచ్చారండి, పదార్థాన్ని తీసుకొచ్చి కట్టారండి, రాళ్ళు, ఇటుక, ఇసుక, సిమెంటు, కనిపించే పదార్థాలు తెచ్చిపెట్టారండి. దేవుడు సృష్టి నిర్మించడానికి కనిపించే మెటీరియల్ తీసుకురాలేదటండి. ఏం చేశాడో తెలుసా ఆయన? లేని వాటిని ఉన్నట్టుగా పిలిచాడట. రోమపత్రిక ఏమండి, రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం అనుకుంటాను, నాలుగో అధ్యాయం పదిహేడో వచనం. ఏమండి, రోమాపత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు వచనం, తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులుగా చేయువాడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడైన మన దేవుని ఎదుట ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు. అబ్బా, మీ తండ్రి ఎంత గొప్పోడు, మీ ఫాదర్.
మీ నాన్నగారు నిజంగా సీఎం అనుకోండి, ఎలా ఉంటుంది? ఎవడు స్టేట్లో ఎవడో నేను పోలీస్ ఆఫీసర్ మాట్లాడడమే ఒక్క రింగ్ కొడతాడు. ఎవరనుకుంటున్నాను ముందు తెలుసా? ఎవరండి మీరు అని అడిగాడు అనుకో, I'm son of C M. కొట్టమంటా మా నాన్నకి? అంతే, సీఎం కొట్టేసరికి మాట్లాడు అని అనుకోండి, ఎస్ సార్ నమస్కారం సార్ అంటాడు. ఎందుకు? <laughs> మాట్లాడుతుంది ఎవరు కొడుకు? ఒక పెద్ద శక్తివంతుడైన ఒక స్టేట్ సీఎం కొడుకు, అవునా? ఇక దేశ సీఎం కొడుకు అంటే పిఎం కొడుకు ఎలా ఉంటాడు చెప్పండి? ఇక ప్రపంచ దేశాలు అవే మాత్రం అంటే చిన్నమైన దృష్టికి. అసలు భూమే చిన్నది, విశ్వం ఎంత పెద్దది, ముల్లోకాలు ఎంత పెద్దవి. ఇంత ముల్లోకాలను కలుగజేసిన దేవుడు శక్తి స్వరూపి అండి ఆయన. ఒక్కొక్కసారి నేను ఆలోచించి ఎంత గొప్ప దేవుడికా నేను కొడుకుని, ఒకసారి నాలో ఏదో తెలియని ఒక గొప్ప ఆనందం వచ్చేస్తుంటుందండి. ఏంటి ఆనందం అంటే, ఎంత శక్తిమంతుడిగా నేను పుట్టాను, ఏ ఎవడికి భయపడేదేంటి, ఎవడికో జడిసేదేంటి? చెప్తే ఊపిరున్నంత వరకు ఆయన కోసం చెప్పాలి, చెబితే ఆయన గొప్పతనాన్ని చెప్పాలి, ఆయన ఎంత శక్తిమంతుడు ఈ ప్రపంచానికి ముక్కు మీద గుద్దైనా సరే నేర్పించాలి. అలాగే అనిపిస్తుంటుందండి. ఎందుకంటే ఇంత గొప్ప శక్తిమంతుని పక్కన పెట్టేసింది ఏంటి సమాజం? దేవుడు పట్టించుకోవట్లేదేంటి? ఆయన శక్తిని గురించి మాట్లాడలేదేంటి? ఇలా అనిపిస్తుంటుందండి. కనుక ఎంత గొప్ప తండ్రిని, ఎలా ఎంత గొప్ప తండ్రి అంటే లేని వాటిని ఉన్నట్టుగా పిలుస్తాడటండి. అప్పటివరకు ఏమి లేదండి శూన్యంలో, ఆకాశం కలుగుగాక వచ్చేసిందండి ఆకాశం, శూన్యం వచ్చేసింది, స్పేస్. ఆ తర్వాత భూమి కలుగుగాక, నక్షత్రాలు కలుగుగాక, గ్రహాలు కలుగుగాక. అబ్బా, ఆయన పలుకుతుంటే గొప్ప గొప్ప శబ్దాలతో ఇవన్నీ జరుగుతుంటే, ఇవన్నీ సృష్టింపబడి కళ్ళ ముందుకు ప్రత్యక్షమవుతుంటే, అంటే లేని వాటిని పిలిచే అంత శక్తి ఆయన దగ్గర ఉందా? అప్పుడు ఎలాంటి ఎలాంటి మనసు అనిపిస్తుంది తెలుసా అండి? ఎవడైనా వచ్చి ప్రభుత్వంలో పలానా గొప్పవాడు అధికారండి, పలానా సీఎం వచ్చారండి, పలానా పీఎం వచ్చారంటే, ఒరే మీ అధికారాలు మీ పదవులు ఐదేళ్ళు, ఏమన్నా అసమ్మతి రాకపోతే, మళ్ళీ అసమ్మతి వచ్చింది అనుకోండి, ఈలోపు బిల్లు ఎవడైనా ప్రవేశపెట్టాడు అనుకోండి, ఏంటి అసమ్మతి వర్గాన్ని గవర్నర్కి పెట్టాడు అనుకోండి, ఈలో ప్రభుత్వం కూలిపోద్ది. అంటే నీ ప్రవత్ నీ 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 గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు ఉంటుందనే ధైర్యం నీకు లేదు. ఉంటే గొప్ప విషయమే, ఏమండి? పోనీ ఐదు సంవత్సరాలు ఉంది, లేదా ఇంకొకసారి రెండు ఇంకొక ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఎల్లకాలం ఉండవుగా. ప్రభుత్వాలు మారిపోతున్నాయి, గవర్నమెంట్లు మారిపోతున్నాయి, అవునా? రాజులు మారిపోతున్నారు. కానీ ఎన్ని మారినా మారని ఒకే ఒక గవర్నమెంట్ ఏదది? అదే దేవుని గవర్నమెంట్. ఏమండి, అది ఎవరు నడిపిస్తున్నారు? ఈ గవర్నమెంట్ ఎవరు నడిపిస్తున్నారు చెప్పండి? మూడు లోకాల గవర్నమెంట్ నియంత్రణ ఎవరిది? మన తండ్రిది. ఆయన ఎవరో కాదు, నీ తండ్రి, నువ్వు ఆయన కొడుకువి. అంటే నువ్వు ఎంత గొప్పగా ఫీల్ అవ్వాలి. ఎవడో వచ్చి ఏయ్ నిన్నేదో చేస్తానంటే పోరా, ఏ నిన్ను ఆపేయగలను తెలుసా అంటే, పో నువ్వేంటి ఆపేది నన్ను. ఏ నేనేదో చేయగలను తెలుసా, ఏం చేస్తా పో, నువ్వు చేసేది ఏదో చేసుకోపో. ఇలా ఎందుకు అనిపిస్తుందో తెలుసా? ఎవరి పిల్లలం మనం, ఎవరి కోసం బ్రతుకుతున్నాం మనం, ఎవరిని గొప్పగా చూపిస్తున్నాం మనం సమాజంలో? <laughs> మన తండ్రిని. He's our father. ఆయన వంశం అండి, ఆయన అంశం అండి మనం, ఆయన నుంచి పుట్టామండి మనం. అలాంటప్పుడు మనం దేనికైనా భయపడొచ్చా? దేనికైనా కక్కుర్తి పడొచ్చా? ఏమండి? నో. అంటే ఈ ఈ ఈ కాన్సెప్ట్ మనకు అర్థమైతే అసలు ప్రభుత్వాలను లెక్క చేయమండి, అధికారులు లెక్క చేయమంటే లెక్క చేయమంటే తిరుగుబాటు చేయమని కాదు నా ఉద్దేశం. వాడు ఏదో భయపడితే ఏమండి ప్రభుత్వం అంతా ఏదో వ్యతిరేకం అయిపోయిందని ప్రారంభంలో అనాలండి. ఏమండి భారతీయ జనతా పార్టీ వచ్చేసిందండి, వచ్చేస్తే ఏంటట నీ పీకేం తెస్తారు ఎవరైనా? ఎందుకు భయం? దేనికి భయం? ఆ భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడే మనకు అన్ని పర్మిషన్లు వచ్చేసాయి, అవునా? అన్ని అధికారాలతో మనం ఉన్నాం, ఎన్ని సభలు పెడుతున్నాం, ఎంతమంది విశ్వవిద్యాలయం ద్వారా విద్యార్థి విద్యార్థులకు బోధ చేస్తున్నాం, జ్ఞానాన్ని నేర్పిస్తున్నాం, పాండిత్యాన్ని నేర్పిస్తున్నాం, సర్టిఫికేట్లు ప్రదానం చేస్తున్నాం. ఏది ఆగింది చెప్పండి? ఏం ఆగలేదు కదా. అంటే నడిపించే మహాశక్తిగా దేవుడు నీ వెనకాతల మారని గవర్నమెంట్లో ఉన్నాడు. రేపొద్దున బీజేపీ ప్రభుత్వం మారిపోవచ్చు, ఏమండి? కానీ మారని ప్రభుత్వం ఏది? మన గవర్నమెంట్, మన డాడీస్ గవర్నమెంట్ ఎప్పుడు ఉంటుంది. అది మారలేని డాడీ గవర్నమెంట్ మన పక్కన ఉంటుండగా మారిపోయి చిన్న చిన్నోళ్ళు గవర్నమెంట్ల కోసం మనం భయపడొచ్చా? భయపడకూడదు. అదండి. కనుక యేసుక్రీస్తు వారిని కానీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి కానీ పిలిచి, ఆయన పరిశుద్ధాత్మ దేవుడా యేసుప్రభు అని కాదు, అనుకున్నది దేవుడైతే తన పిల్లల ద్వారా జయించండి. మీరు చెయ్యండి నాన్న, మీరు చెయ్యండి. ఆయన చెయ్యలేక కాదు, తన పిల్లలు కూడా గొప్పతనం ఏంటో, తన పిల్లలోని శక్తి ఏంటో ఈ సమాజానికి చెప్పటం కోసం దేవుడే తన పిల్లలలోని శక్తిని నింపాడు. దేవుడే తన పిల్లల్ని దేవుళ్ళుగా ఈ సమాజానికి పరిచయం చేశాడు. ఏమంటే యేసు తండ్రి చెప్పకపోతే యేసుప్రభు దేవుడు అయ్యేవాడా? తండ్రి పంపకపోతే పరిశుద్ధాత్ముడు దేవుడు అయ్యేవాడా? కనుక వీళ్ళని దేవుడుగా సమాజంలో ప్రొజెక్ట్ చేసింది ఎవరు? తండ్రి. ఆయన కొడుకులండి, ఆయన కన్నాడు కాబట్టి చూపించుకుంటాడండి సమాజానికి. మరి వాళ్ళని చూపించుకున్న దేవుడు నిన్ను చూపించడా? చూపిస్తాడు నిన్ను కూడా. నువ్వు నమ్మకంగా ఉండు, ఆయనతో నమ్మకంగా ఉండు, ఆయన ప్రేమించు, ఆయన వాక్యాన్ని ప్రేమించు, ఆయన వాక్యాన్ని గొప్ప చేయి. నిన్ను ఎలా చూపించాలో సమాజానికి అలా చూపిస్తాడు. ఓకేనా?